అంతలోనే మానవ ఇంత మారు పేలరా ఐశ్వర్య దాస్యం భూమానుకోరా ఈ మేను మూడు నాళ్ల ముక్కటేరాన్నంటి తిరుగుతుంట ఎరుగవేరా అంతలోనే మానవ ఇంత మారు పేలరా ఐశ్వర్య దాస్యం భూమానుకోరా మిత్తి వెన్నంటి తిరుగుతుంట ఎరుగవేరా అంతలోనే మానవ ఇంత మారుకేలరా ఐశ్వర్య దాసంభూ మానుకోరా

సూర్యాస్తమయం కావస్తుంది సంధ్యావందనం ముగించుకుని వస్తాను అంతవరకు ఈ జ్యోతిర్లింగాన్ని పట్టుకుని ఉంది ఈ భాగ్యానికి నేనెందుకు అన్యథా చేస్తే దక్కదు చేతిలోనే పట్టుకోవాలి నా చేతికి నీ ముఖం చూస్తేనే తెలుస్తుంది నీ రుజు స్వభావం ఏమిటి కాలాతీతం అవుతుంది నాయనా సరే నా మీద అంత నమ్మకం ఉంటే నీ పేరేమిటో గణేష భట్టు అప్సంగా బాలగణపతి వలనే ఉన్నాం ఆ నీ తండ్రి పేరేమిటో శంకర భట్ వలే సాంప్రదాయానుసారంగానే ఉన్నాయి నీ పేరు తీసుకున్న అయినా అమ్మయ్యో ఏంటి యాంత బరువుండే తప్పునైనా చింత భట్టు కూడా పరమేశ్వర నామో చారణ చే దానంతట తేలికబడుతుంది ఏది చెప్పు నాయన చేస్తే బరువు తగ్గిపోయింది మరేమనుకున్నావు నాయన పంచాక్షరి మంత్రమై నీ వెళ్ళొస్తాను జాగ్రత్త మర్చిపోయాను నీ పేరేమిటి వంటి అమాయకుల్ని నేనేమీ చెయ్యి నేను వచ్చిన తర్వాత నీవు కోరిన పదార్థాలన్నీ ఇస్తా చెప్పు నాయనా నీకేం కావాలి చెప్పు నాకు వినాయక చవితనాడు చేస్తారే కుడుములు ఉండ్రాళ్ళు అవి ఓ అవన్నీ ఇస్తా జాగ్రత్త నేను మోయగలిగినంత వరకు మోస్తా మోయలేనప్పుడు మూడు సార్లు పిలుస్తా వెంటనే రాకపోతే ఆ తర్వాత ఈలింగానికి నేను కాను పిలవగానే వస్తాను పరమ భక్తుడు ముందుగా పూజించడం మరచినా పూజిస్తానని వాగ్దానం చేశాడు కాదు మరి అందుకనే అసలు సంగతి మరిచిపోయావు కుడుములు చేతికిస్తే పండగని ఊరికే అన్నారా వినాయక నీ వచ్చిన పనేమిటి చేస్తున్నదేవి ఆత్మలింగంతో ఇలాగే కాలేస్ వద్దు వద్దు అక్కడ సరే నన్ను కరుములకు కానీ អូរោណា

ఫలా వినాయక కథమంలో దొరకని పూజ చివరికైనా దొరికిందిగా ఇప్పటికైనా బృత్తి అయిందా ఏమి బలమయ్యావానికి కుడుములు ఉండ్రాళ్ళు ఇస్తానన్నాడే ఇప్పుడు ఇచ్చాడుగా వేడి వేడిగా చాలా బాబోయ్ వెళ్ళిరా ఓం మనోడా వద్దు శమపడద్దు దేవత ఆకర్షణ శక్తి ముందు నీ శక్తి చాలా సోట్ దైవం నీకు ప్రతికూలించింది ఈ ప్రయత్నం రమించి లంకా నగరానికి వెళ్ళి వెళ్ళరు తాకా మనోడా పాటకిచ్చిన మాట నిలబెట్టుకోలేని పచ్చిన ప్రశ్నయ్యాను ప్రాణం పోయినా సరే ఆత్మలింగ లేనిదే లంకా నగరం అడుగుపెట్టారు Oh, yeah. మాతకి చిన్న మాట మాటి మాటికి తప్పి కులమును చెరచిన కొడుకు నైతి కవనిలో కరుద గడప కావల నుంచి ఆగ్రహిల్ ौरी ईश्वर아 तुम्हारा स्वामी भगवान परमेश्वरा भक्त पराचीन भक्तवत्सल नमोनमः परमेश्वरा दयामाया देवा देवा हर हर महादेव शंभो शंकर वत्सल शांति ఈ క్షేత్రం మహాపవిత్రమైంది అందుకే ఆత్మలింగం ఇక్కడ సుప్రతిష్టమైంది అమేయమైన భక్తితో నన్ను మెప్పించి మానవ కళ్యాణం సాధించిన నీ చరిత్ర అమరం నేటి నుంచి ఈ క్షేత్రం భూకైలాసమని ప్రసిద్ధి చెంది మహీమండల క్షేత్రాలకు మకుటాయమానమై మంగళదాయకం అవుతుంది